సంఘపరంగా మీరు చేస్తున్న కృషి మనదండలు కూడా అందరూ గొప్పగా ఉండరు ఉన్నోళ్ళు ఉంటారు లేని వాళ్ళు ఉంటారు ఉన్నవాళ్ళం గొప్పగా సుఖంగా ఉండడం కాదు సమాజం కోసం పాటుపడే వాళ్ళుగా మనదండ గరీబోలను కూడా ముందుకు తీసుకుపోయే కర్తవ్యం మీ మీకుంది కాబట్టి ఆ క్రమంలోనే మీరు ఎన్నెన్ని ప్రయత్నాలు చేస్తున్నారో నాకు కూడా కొంత అవగాహన కలిగిన బిడ్డగా రేపు మీరు చేసే కృషిలో నా వంతు సహకారం ఉంటుందని చెప్పి నేను మనం చెప్తున్నా మేం ఒకసారి ప్రజా వెంట ఎంటర్ అయిన తర్వాత మాలాంటి వాళ్ళకు కులం ఉండదు మాలాంటి వాళ్ళకు మతం ఉండదు మాలాంటి వాళ్ళకు సొంత ఫిలాసఫీలు ఉండవు సొంత విశ్వాసాలు ఉండవు ప్రజల విశ్వాసాలను సమున్నతగా నిలపడమే ఆచరించడమే మా కర్తవ్యం అందరి వాడిగా పొత్తుల సర్దిగా ఉండడమే మా కర్తవ్యం తప్ప దానికంటే వేరే కర్తవ్యం ఉండదు ఐఎమ్ ప్రౌడ్ టు సే ఐఎమ్ ఏ పొలిటికల్ లీడర్ పొలిటికల్ లీడర్ అనేవాడు కిరికిరి పెట్టోడు కాదు పైరవీలు చేసేటోడు కాదు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటోడు కాదు ఏ పొలిటికల్ లీడర్ ఏ రియల్ పొలిటికల్ లీడర్ సమాజ హితం కోసం ఏ అంబేద్కర్ డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అనేటువంటి గొప్ప సిద్ధాంతాన్ని అందించిండో సమస్త సంపదలు సమస్త సమాజ ప్రజల అవసరాలు తీర్చాలని చెప్పి ఏ రాజ్యం రాచిండో ఆ రాజ్యాంగం మేము ప్రమాణం చేసినటువంటి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ప్రభుత్వ పెద్దలుగా గాకత్తవే నిర్వహించాలని చెప్పి జీవితాంతం నిర్ణయించుకున్న వాళ్ళం సెల్ఫ్ ఇంపోర్ట్ చేసుకున్న వాళ్ళం మేము ఎవరో చూస్తారని ఎవరి మెప్పు కోసమో అని చెప్పి ఆచరించే వాళ్ళం కాదు మాకు మేముగా సెల్ఫ్ ఇంపోజ్ చేసుకొని ఆచరించేటువంటి వాళ్ళం మేము అందువల్ల మీరు మిమ్మల్ని అందరినీ కలవకపోయినా అర్థించకపోయినప్పటికి కూడా ఒకటే నిర్ణయించుకున్నారు ఇప్పుడున్న ఈ పరిస్థితులలో ఈటలను గెలిపించుకోవాలి నిలబెట్టుకోవాలని చెప్పి మీ సంకల్పం ఏదైతే ఉందో మీ కమిట్మెంట్ ఏదైతే ఉందో ఆ సంకల్పం ఆ కమిట్మెంట్కి కారణం ఇరవై ఐదు సంవత్సరాల నా చరిత్ర మీ కలమది కాబట్టి దాన్ని సమున్నతంగా సమున్నతంగా నిలుపుతా అని చెప్పి మీకు హామీ ఇస్తూ ఉన్నాం ఇవాళ మీరు తలుపు తట్టి మెట్లెక్కి మావోడి కోట్లేమని చెప్పి ఎంత గర్వంగా చెప్పుకున్నారో రేపు మళ్ళీ ఎక్కడైనా బయటికి పోతే కూడా అవునాయా మీరు మాకు ఓట్లేమని చెప్పినరు మంచోడికి ఓట్లేమని చెప్పినటువంటి ఆ కీర్తి తెచ్చే బాధ్యత నా మీద ఉంది ఆ నమ్మకం తెలిపే బాధ్యత నా మీద కాబట్టి మేము మా మొత్తం రాజకీయ చరిత్రలో నో అనేది మా నోట్లకు రాదు నాట్ పాజబుల్ అనేది మా డిక్షన్ లేదు తప్పకుండా ఏదున్నా దానికి ఎక్కడో ఒక మార్గం ఉంటుంది కాబట్టి ఆ మార్గాన్ని వెతికిన దాంట్లో మేము ఇప్పటిదాకా ఉన్నాం కాబట్టి ఇవాళ మీరు చేస్తున్న ప్రయత్నంలో మీరు సమాజ హితం కోసం కావచ్చు ఇవాళ కులం వేరు సమాజం వేరు కాదు కులం బాగుపడకుండా సమాజం బాగుపడదు ఇవాళ రాష్ట్రాలు బాగుపడకుండా దేశం బాగుపడదు కాబట్టి అందరి ఎదుగుదలలోనే అందరి ఎదుగుదలలోనే రాష్ట్ర భవిష్యత్తు దేశ భవిష్యత్తు ఆధారపడి ఉందని చెప్పి నా నేను కూడా ఒకని కాబట్టి మీరు ఇలా మీరు చేసే సేవ కులం కోసం చేస్తున్నాడు కాదు మీరు చేసే సేవ రేపటి రాష్ట్ర ఎదుగుదలలో దేశ ఎదుగుదలలో చేసిన కృషిగా మేము భావిస్తాం కాబట్టి దానికి మా శక్తి వంచన లేకుండా మా పరిధిలో ఉన్నంతలో మీకు సర్వం సపోర్ట్ చేస్తామని చెప్పి మాటిస్తున్నాం నేను మళ్ళీ చెప్తున్నా మీరు గర్వపడే బిడ్డలాగా ఉంటా అని చెప్పిన ఉంటా ఉంటా రేపు తప్పకుండా నేను ఈ సమాజ హితంలో నా వంతు కర్తవ్యం కూడా పోషిస్తా అని చెప్పి మనవి చేస్తూ మీ అందరికీ నన్ను ఇంత గొప్పగా ఆహ్వానించి సన్మానించినందుకు శిరస్సు వంచి నమస్కరిస్తూ శ్రీ